Hi, hello, నమస్తే, welcome to Manam TV. నాకు కాలజ్ఞానం తెలుసు, నేను దైవాంశ సంభూతుణ్ణి అని చెప్పి అప్పాజీ అనే ఒక వ్యక్తి బాగా ట్రోల్ అవుతున్నారు. అసలు ఆయన ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంది అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, అప్పాజీ అనే వ్యక్తి నాకు ప్రపంచంలో ఏమి జరుగుతుంది, ముందు ముందు ఏం జరుగుతుంది అనేది కూడా ఆయనకు తెలుసు అన్నట్టు మాట్లాడుతున్నారు. అసలు ఎవరు ఆయన?
ఇప్పుడు ఒకప్పుడు సోది చెప్తాం సోది చెప్తాం అని ఊళ్ళలో తిరిగేవాళ్ళు.
అవును.
వాళ్ళు మాకు భవిష్యత్తు ముందే చెప్పగలుగుతామని చెప్పేసి జాతకాలు చెప్పేవాళ్ళు చేయి చూసి.
ఎస్.
కానీ పాపం వాళ్ళు ముందే ఓపెన్ అయ్యేవాళ్ళు, మేము చెప్పేది సోది అని. వాళ్ళు బతుకు తెరువు కోసం ఆ పని చేసేవాళ్ళు. వాళ్ళు చెప్పే దాంట్లో ఆనందాన్ని ఎత్తుక్కోవటం కోసం నమ్మకం ద్వారా వాళ్ళంతా పాజిటివ్గా చెప్తారు. రాబోయే కాలం మీకు ఇట్ట జరుగుతుంది, మీకు అలా జరుగుతుంది, మీ అబ్బాయి కలెక్టర్ అవుతాడు, లేదా ఇంజనీర్ అవుతాడు, డాక్టర్ అవుతాడు, ఇలాంటి ఏదో పాజిటివ్నెస్ మెంటల్గా ఫీల్ చేపించడం కోసం వాళ్ళు చెప్పేవాళ్ళు. వాళ్ళు చెప్పే దాంట్లో జనం కూడా ఆనందాన్ని ఎత్తుకొని 10 రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టేవాళ్ళు.
ఎస్.
ఇదంతా కూడా ఒకళ్ళ బతుకు తెరువు కోసం, మరొకళ్ళ ఆనందం కోసం చేసుకునే పనిగా ఉండేది. తర్వాత చిరక జ్యోతిష్కాలని అవి కూడా అంతే, పాజిటివ్నెస్ కోసం. అంతా పాజిటివ్నెస్సే ఉంటుంది అక్కడ. వీళ్ళేమో బతుకు తెరువు కోసం చేస్తారు, చెప్పించుకునేవాడేమో వాడి మెంటల్ ఆనందం కోసం. వాళ్ళ కొడుకు వేరే వాళ్ళ చేత కలెక్టర్ అవుతాడు, డాక్టర్ అవుతాడు, ఇంజనీర్ అవుతాడు అని చెప్పించుకుంటే వాళ్ళకి ఆనందం కదా.
ఖచ్చితంగా.
పోతే పోయిన 10 రూపాయలు ఆనందమైన విషయం కంటే ఏం కావాలి అని చెప్పేసి చెప్పించుకునేవాళ్ళు.
అవును. అవును. అవును.
అది తర్వాత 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 ఏమైందంటే ప్రజల్లో దీన్ని అంటే జాతకాల పట్ల ఉన్నటువంటి ఆసక్తిని గమనించినటువంటి కొంతమంది జ్యోతిష్కులు తయారయ్యారు.
ఓకే.
అంటే ఒకళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చెప్తే, ఒకరి చేయి చూపిస్తే వాళ్ళ జాతకం మొత్తం చెప్తామని చెప్పేసి జ్యోతిష్కులు తయారయ్యారు. నిజానికి జ్యోతిష్యం మంచిదే. ఎంతవరకు మంచిది? నువ్వు పలానా దేవుణ్ణి అంటే వాళ్ళ ఇష్ట దైవాన్ని నమ్ముకుంటూ పలానా జపాన్ని చేస్తూ లేదా పూజను చేస్తూ ఒక మంచి పనులు చేసుకుంటూ పోతే నీకు అంతా మంచి జరిగిద్ది అనే ఒక పాజిటివ్నెస్, ఒక ఫీలింగ్లో, ఒక నెగిటివ్ ఫీలింగ్లో ఉన్నోడిని ఒక పాజిటివ్నెస్లో తీసుకురావటం, ఒక బాధలో కష్టంలో ఉన్నోడిని లేదు నీకు ఈ బాధ తొందరలో తీరిపోద్ది అని చెప్పేసి ఒక అవేర్నెస్ ఇవ్వటం, కౌన్సిలింగ్ చేయటం, ఇంతవరకు జాతకం పరిమితం అయితే, జ్యోతిష్కుడు పరిమితం అయితే అంతవరకు మంచిదే. గతంలో జరిగింది ఇదే.
అవును.
ఏదే పాపం సోది చెప్తా అన్నోళ్ళు, చిరక జ్యోతిష్కులు చేసింది అదే. ఒక సహజంగా ఒక బాధలో ఉన్నోళ్ళు, ఒక కష్టంలో ఉన్నోళ్ళు ఆ బాధని కష్టాన్ని మర్చిపోవడం కోసం ఈ కష్టం నీకు ఎంతో కాలం ఉండదు, నీ ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ పూజ చేసుకుంటూ, లేదా ఒకరోజు ఉపవాసం చేసుకుంటూ నీ ఇష్టదైవం అంటే సో వెంకటేశ్వర స్వామి అయితే శనివారం, అయ్యప్ప స్వామి అయితే బుధవారం, సాయిబాబా అయితే గురువారం, ఏదో వాళ్ళకి ఇష్టదైవాన్ని బట్టి పలానా రోజు నువ్వు ఉపవాసం చేసుకుంటూ ఒక పూజ చేసుకుంటూ నీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ మంచి చేసుకుంటూ వెళ్ళిపోతే నీకు అంతా మంచి జరిగింది, ఈ కష్టం కొద్ది కాలంలో తీరిపోయింది అని చెప్పేసి చెప్తుండేవాళ్ళు. దాన్ని జనం పాజిటివ్గా తీసుకుంటుండేవాళ్ళు.
ఎస్.
కానీ తర్వాత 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 ఇది ఎలా మారిందంటే కొంతమంది మేము దైవాన్ని సంబుతం, అన్ని విషయాలు ముందే చెప్పగలం, అన్ని విషయాలు ముందే కనిపెట్టగలం అని చెప్పేసి స్టార్ట్ అయ్యారు. అందులో భాగమే ఇతను కూడా.
ఓకే.
అంటే ఒక మనిషి పోగానే ఆ మనిషిని చూసి పేరు చెప్పేస్తాడంట, మొబైల్ నెంబర్ చెప్పేస్తాడు. ఎలా చెప్పేస్తాడు? అతను ఊళ్ళోకి ఎంటర్ కాగానే అతనికి ఒక టీం ఉంటుంది. అతను కర్ణాటక రాష్ట్రంలో ఉంటాడు, అప్పాజీ అనేటువంటి వ్యక్తి. అయితే అతనికి ఒక టీం ఉంటుంది. ఆ టీం కనిపెట్టేసింది. అంటే ముందే నీ వివరాలు కనిపెట్టేసి అతనికి చేరవేస్తుంది, అప్పాజీకి చేరవేస్తుంది.
ఓకే.
ఆల్రెడీ కనిపెట్టినటువంటి విషయాలు నీ ముందు చెప్తాడు. కనిపెట్టిన విషయాలు నీ ముందు చెప్పేసరికి నీకు ఆశ్చర్యం కలిగింది, నా విషయాలు చెప్పగలుగుతున్నాడు. నిజానికి అతను దైవాన్ని సంబుద్ధుడు, అన్ని విషయాలు ముందే చెప్పగలడు అనుకుంటే, మొన్న వెరీ రీసెంట్గా ఢిల్లీలో భూకంపం వచ్చింది, ముందే ఎందుకు చెప్పలేకపోయాడు?
Yes.
చెప్పుంటే ప్రభుత్వం జాగ్రత్త పడి ఉండేదిగా, ప్రజలు జాగ్రత్త పడి ఉండేవాళ్ళుగా.
రైట్.
తర్వాత మొన్న తెలుగు రాష్ట్రాల్లో వరదలు వచ్చినాయి, విజయవాడలో కానీ ఖమ్మంలో కానీ, చెప్పలేదే మరి? ప్రభుత్వాలు జాగ్రత్త పడేగా. కేరళలో వరదలు వచ్చినాయి, చెప్పలేదే? అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం
సార్ అయితే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా మీరు చెప్పారు, భూకంపం కానీ వరదలు కానీ, దానికి కూడా వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు కదా సార్. చాలా మంది చెప్పారు మేము పంచభూతాలను అయితే కంట్రోల్ చేయలేము, వాటి గురించి అయితే చెప్పలేము, మిగిలిన ఏదైనా చెప్పగలుగుతామని చెప్పారు కదా.
కంట్రోల్ చేయొద్దు, కనిపెట్టి ముందే చెప్పాను. నువ్వేం కంట్రోల్ చేయదు, ప్రమాదాలు ఆపమని చెప్పట్ట నేను, అరచేతిని అడ్డం పెట్టి ఆపమని చెప్పట్ట. ఇప్పుడు వీళ్ళు పంచభూతాలు కూడా కంట్రోల్ చేస్తామన్న వాళ్ళు వీళ్ళు పంచభూతాలు కంట్రోల్ చేయలేమన్న వాళ్ళు కొంతమంది, నువ్వు ఒప్పుకుంటా వీళ్ళు కంట్రోల్ చేస్తామని.
ఎస్.
సార్ కంట్రోల్ చేస్తావా చేయవా పక్కన పెట్టి, అసలు ఆ ప్రమాదాన్ని ఆపమని నేను అడగట్ట, ప్రమాదాన్ని ముందే గమనించి చెప్పని చెప్తున్నావు. ఇప్పుడే భూకంపం ఆపని చెప్పినా, కేరళ వరదలు కొండ చర్యలు ఆపమని చెప్పినా, ఆపని చెప్పలే, జాగ్రత్తలు చెప్పడం కోసం, జాగ్రత్తలు తీసుకోవడం కోసం ముందే చెప్పని చెప్పా. మన కుంభమేళాలో 40 మంది దాకా చనిపోయారు పాపం. ముందే ఆ ప్రమాదాన్ని అంచనా వేసి చెప్పగలుగుంటే ప్రభుత్వం ఇంకొంత జాగ్రత్తగా ఉండుండేదిగా, సెక్యూరిటీ లెవెల్స్ పెంచుకుని ఉండుండేదిగా. తిరుపతిలో 6 ఏమి చనిపోయారు, చెప్పుంటే ప్రభుత్వం జాగ్రత్త పడి ఉండేదిగా. అంటే నీకు అన్ని విషయాలు ముందే చదవగలిగినప్పుడు, దైవాంశ సంభూతుడివి అనుకున్నప్పుడు ముందే చెప్పొచ్చుగా తెలుసుకోండి. నువ్వు భవిష్యత్తు వాణిని చూడగలిగినప్పుడు, అంటే రేపు కూడా ఏం జరగబోతుందో ఇవాళే తెలుసు నీకు. ఈ ప్రపంచం మొత్తం నీ కంట్రోల్లో ఉంది అనుకుంటే ఎందుకు చెప్పట్టే నువ్వు? అంటే ఇదంతా ఒక భ్రమా పిచ్చి, మనకున్నటువంటి మూఢనమ్మకాన్ని మనకు
అయితే సార్ సార్ అయితే ఇప్పుడు అంటే కష్టపడడం మానేసి అంటే ఇన్కమ్ సోర్స్ కోసం ఇలాంటి డ్రామాలు ప్లే చేస్తున్నట్ట, జనాల గుడ్డి నమ్మకాన్ని వాడుకొని.
అంటే ఎస్, జనాల గుడ్డి నమ్మకాన్ని వాడుకొని కొంతమంది పెరుగుతారు. వీళ్ళని రాజకీయ నాయకులు ఎంకరేజ్ చేస్తారు. రాజకీయ నాయకులకి ఏంటి అవసరం అంటే ఇలాంటి వాళ్ళని ముందు పెట్టేసి వెనకాల రియల్ ఎస్టేట్ మాఫియాని, లేదంటే బ్లాక్ డబ్బుని వైట్ చేసుకోవడం, వైట్ డబ్బుని బ్లాక్ చేసుకోవడం, ఇలాంటి దందాన్ని నడిపిస్తారు. ఒక ల్యాండ్ మాఫియాని, ఒక బ్లాక్ మాఫియాని నడిపించడం కోసం ఇట్లాంటి కొంతమందిని రాజకీయ నాయకులే తయారు చేసి జనం మీద రుత్తారు. ఇప్పుడు వీళ్ళందరినీ రాజకీయ నాయకులు కలుసుకుంటారు చూడు. ఒక ఎంపీ పోయి కాళ్ళకు దండం పెడతారు, ఒక ఎమ్మెల్యే పోయి సాష్టాంగ నమస్కారాలు చేస్తారు, ఒక మంత్రి పోయి అభినందించేసి జాతకం తెలుసుకుని వస్తారు.
ఎస్.
అంటే జనాలకి ఏమనిపిస్తుంది, పలానా పెద్ద నాయకుడే పోయాడు, పలానా మంత్రే పోయాడు, పలానా ఎమ్మెల్యేనే పోయాడు, పలానా ఎంపీనే పోయాడు, పలానా బయటకు వచ్చి ఆయన పూజ ఫలితంగానే, ఆయన చూడటం ఫలితంగానే, ఆయన ఫాలో కావటం ఫలితంగానే నేను ఎంపీ అని, ఎమ్మెల్యే అని, మంత్రి అయ్యానంటే ఓటేసిన ప్రజలంతా పిచ్చోళ్ళ?
ఎవరు ఒట్టేయటం వల్ల నువ్వు అయ్యావు? ఆ ప్రజలు పిచ్చోళ్ళు. నీకు ఈయన జాతకం చెప్పడం వల్ల, ఈయన పూజ గ్రహాలు చెప్పడం ఫలితంగా నువ్వు ఎమ్మెల్యే ఎంపీ అని చెప్పు బయట ప్రమోట్ చేస్తారు.
ఇండైరెక్ట్ గా ప్రమోటింగ్ చేస్తున్నారు వాళ్ళని.
ఎందుకు? వీళ్ళ వెనకాల వీళ్ళ దందా నడవాలి అంటే అక్కడ ఆయన కనపడాలి, ఆయన ముందు కూర్చోబెట్టి వెనకాల ఏదో నడుపుకుంటారు.
ఓకే.
ఇప్పుడు గతంలో కలికి భగవాన్ అని ఒక స్వామి బాగా ఫేమస్ అయ్యాడు.
ఎస్.
ఎంత ఫేమస్ అయ్యాడంటే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా చోట్ల ఆయన విగ్రహాలు పెట్టడం, ఆయన బొమ్మలకి పూజలు చేయటం, ఆయన బొమ్మలో నుంచి నెత్తి నుంచి తేనె కారుతుందని నమ్మారు, నిజాన్ని నమ్మారు. ఒకవేళ కలికి భగవాన్ గురించి ఎవరైనా చెడుగా చెప్తే మనలాంటి వాళ్ళని ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేస్తే దాడులు కూడా జరిగాయి.
ఎస్.
అంటే మా మనోభావాలను దెబ్బతీస్తావా, మా దేవుణ్ణి కించపరుస్తావా, మా దేవుడి గురించి మాట్లాడతావా, ఎవరు నువ్వు అసలు అని దాడులు చేసాయి. దాడులు జరిగిన తర్వాత చాలా కాలం తర్వాత తెలిసింది ఏంటి అంటే అక్కడ పెద్ద మాఫియా నడుస్తుంది, ఓ డ్రగ్స్, గంజాయి, చివరికి మడ్డల దాకా కూడా వెళ్ళింది వారు. ఆ కలికి భగవాన్ చాలా ఆరోపణలు వచ్చాయి. ఆరోపణల మీద అనేక ఎంక్వైరీలు కూడా జరిగాయి. సరే, కేసులు ఏమైనా అనేది పక్కన పెట్టు, ఎందుకంటే ప్రభుత్వాలు లొంగిపోతూ ఉంటాయి పెద్దవాళ్ళకి. తర్వాత డేరా బాబా అని ఉత్తరప్రదేశ్లో కూడా ఉన్నాడు. ఆయన చాలా బలంగా గుడ్డి నమ్మకం, అక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజలు కానీ చాలామంది చాలా బలంగా నమ్మేవాళ్ళు. నార్త్లో డేరా బాబాని ఏమన్నా అంటే ఒప్పుకునే వాళ్ళు కూడా కాదు. కానీ తీరా మొన్న ఈ మధ్య అక్కడ ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తే, యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తే శవాల గుట్ట తేలింది. శవాల గుట్ట. ఇప్పుడు అలాంటి బాబాలు, అలాంటి స్వామీజీలు, అలాంటి చాలామంది అంటే ఏ మతంలో ఉన్నారు, ఇంకో మతంలో ఉన్నారు, అన్ని మతాల్లో ఉన్నారు, అందరు పిచ్చోళ్ళు, అన్ని మతాల్లో ఉన్న కొంతమంది పిచ్చోళ్ళు వాళ్ళని నమ్ముతూనే ఉన్నారు.
అయితే ఇప్పుడు మీరు ఏమంటున్నారు, ఈ బాబాలందరికీ ఏ శక్తి ఉండదంటున్నారు? అంటే వాళ్ళు చెప్పేది ప్రతిదీ అబద్ధమని అంటారు.
అసలు ఏ గ్రంథమైనా చూడు, ఏ మత గ్రంథమైనా చూడు, ఏం చెప్తుంది? దేవుడు అనేవాడు మనిషిని నడిపించేవాడు తప్ప మనిషికి అతీతమైన శక్తులు అంటూ ఏముండవు. నిజానికి ఈ దేవుళ్ళ లీస్ట్ కన్నా తీస్తే అసలు దేవుళ్ళ లీస్ట్ కంటే పెద్దది, మనం నమ్మే దేవుళ్ళ లీస్ట్ కంటే కూడా చాలా పెద్దది. వీళ్ళని చూస్తే ఆ దేవుళ్ళు కూడా భయపడతారు. అంతగా వీళ్ళు మాటలు చెప్తారు. వీళ్ళ వెనకాల పెద్ద మాపి. నీకు ఉదాహరణ చెప్పాను కదా, కలికి భగవాను, డేరా బాబా. ఇంకా చెప్పండి చెప్తా, ఒకడేం జుట్టులో నుంచి శివలింగాన్ని తీస్తా అంటాడు, ఒకడు నోటి నుంచి విభూతి తీస్తా అంటాడు. ఇవన్నీ చూసి నమ్ముతారు. కానీ ఇవన్నీ ఎలా చేయొచ్చు అనేది తర్వాత వేరే సైంటిస్టులు ఇంకెవరో చేసి చూపిస్తారు. కానీ వీళ్ళు చేసి చూపించేలోపు వాడి జనంలోకి వెళ్ళిపోతారు, వాళ్ళ జనం నమ్మేయటం స్టార్ట్ చేస్తారు.
ఎస్.
మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి ప్రజలకి మంచి చేస్తారు ఆ ఏరియాలో. ఎందుకంటే వీళ్ళ గురించి పాజిటివ్నెస్ ఆ ప్రజల్లో చర్చపడాలి. అక్కడ రోడ్డు వేపిస్తారు, మంచినీళ్ళు ఇస్తారు, సకల సౌకర్యాలు కల్పిస్తారు, సకల సౌకర్యాలు కల్పిస్తారు. సకల సౌకర్యాలు కల్పించిన తర్వాత అక్కడ ప్రజలు వీళ్ళ గురించి మంచిగా మాట్లాడుకుంటున్నారు అనుకో, ఆ ఏరియాకి నువ్వు పోయి ఆ స్వామీజీ గురించి ఎంక్వైరీ చేద్దాం అనుకున్నా నువ్వు కొడతారు. అంటే IT rights అందుకనే కదా వాళ్ళ పెంచి పోస్తే రాజకీయ నాయకులు వాళ్ళ దగ్గర డబ్బు దాస్తారు, వాళ్ళ మీద ఏ రైట్స్ ఉండవు.
వీళ్ళకి IT raids కూడా ఉండవేమో కదా.
రైట్స్ చేసినా ప్రజలు ఊరుకోరు, వాళ్ళని తిడితే ఊరుకోరు. ఇంకా రైట్స్ దాకా ఎక్కడ అక్కడ అధికారులు పోయి మళ్ళీ బయటకు రావటం కూడానా?
ప్రజలు ఉరికించి కొడతారు. అంటే అంతగా వాళ్ళని మోటివేట్ చేసుకుంటారు. ఆ రకమైనటువంటి సర్వీస్ అంటే వాళ్ళు సంపాదించే రూపాయలు ఒక పావలా ప్రజల కోసం ఖర్చు పెట్టారు, ఒక లోకల్లో ఉన్నటువంటి ప్రజల కోసం. అక్కడ ప్రజలు ఏం చెప్పుకుంటారు? మా ఓడు దేవుడు అని చెప్పుకుంటారు.
Yes.
ఆ ఫీలింగ్ నాకు క్రియేట్ చేసి పెట్టుకుంటారు. ఇవన్నీ జరుగుతున్నాయి. చివరికి అంటే పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఒక ఫేమస్ అయినటువంటి ఒక బాబా, ఆయన దైవాన్ని సంభూతులు అన్నారు, దేవుడు అన్నారు. చివరి పాపం ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఆస్తులు ఎడిపోయినాయి కూడా తెలియదు. ఆయన ట్రస్టుకు సంబంధించిన ఆస్తులను చాలామంది కాజేశారు అనేటువంటిది ఇప్పటికీ చాలామంది మాట్లాడుకుంటే మాట, ప్రజలు మాట్లాడుకుంటున్న మాట నేను చెప్తున్నా. మరి ఆయన ఆస్తిని ఆయన రక్షించుకోలేకపోయాడుగా, మరి ఆయన బాబా దైవాన్ని సంభూతులైతే ఆయన ఆస్తిని ప్రజలకి పంచలేకపోయాడు, కొంతమంది దొబ్బేశారని కదా ప్రచారం. అంటే ఇవన్నీ కూడా మనం నమ్మినంతకాలం, మనం మోసపోవటానికి రెడీగా ఉన్నంతకాలం మోసం చేయడానికి కొంతమంది రెడీగానే ఉంటారు.
ఓకే.
మోసం పోవటానికి నువ్వు రెడీగా ఉన్నావా లేదా అనేది నేనంటే నువ్వు చదువుకున్న వాళ్ళు కూడా ఇలాంటి నమ్మకాలు ఎక్కువ నమ్ముతున్నారు.
Yes.
అంటే అందుకని వెనకాలకి అంటారు పాపం పెద్దోళ్ళు ఊరికే కొన్ని చెప్పరు, మంత్రాలకి చింతకాయలు రాలవు.
రైట్.
ఎవరు చెప్పారు ఇది? మన పాతకాలంలో పెద్దోళ్ళు చెప్పారు. ఎందుకు? ఇలాంటి అజ్ఞానాలు వస్తాయి కాబట్టే మన మైండ్లో ఇలాంటివి పెట్టడం కోసం చెప్పారు.
Yes. Okay.
కానీ ఇంకా అజ్ఞానాన్ని నమ్ముకుంటుంటాం, ఇంకా మూర్ఖత్వాన్ని నమ్ముకుంటుంటాం. చదువుకున్న చదువు కూడా లేదు, ముహూర్తాలు చూసుకుని అన్నీ చేస్తూ ఉంటాం. అసలు ముహూర్తం పెట్టింది ఎందుకు, మీరు పాటిస్తుంది ఎందుకు?
Yes.
చదువుకున్నటువంటి వాళ్ళారా ప్రతిదాన్ని ప్రశ్నించండి, పరిశోధించండి.
ఓకే.
పరిశోధించిన తర్వాత, ప్రశ్నించిన తర్వాత వచ్చే సమాధానం ఆధారంగా నమ్మండి, అంతేగాని గుడ్డిగా నమ్మకండి.
Okay.
ప్రశ్నించే తత్వం లేనప్పుడు మీ చదువు వృధా. మీ చదువులు మార్కుల కోసం, ర్యాంకుల కోసం కాదు, జ్ఞానం కోసం. జ్ఞానం కోసం గుర్తుపెట్టుకోండి.
Thank you Karthik గారు.